మధు, ఎలా ఉంది నా డ్రెస్? రివ్వున తూనీగలా లోపలికొచ్చింది రవలి. కుంకుమ రంగు డ్రెస్ మీద అక్కడక్కడ వాలినట్టున్న బంగారు రంగుల సీతాకోక చిలకలు, అసలు పసుపు కుంకుమల కలయికలోనే ఆ అందం ఉంటుందేమో. రెప్పవేయకుండా అలానే చూస్తున్న మధుమిత మొహం సంతృప్తి కలిగించింది రవలీకి. ఇదిగో ఈ పచ్చలహారం చూడు, అతిశయంగా చూపించింది. రవలి మెడలో అతికినట్టుంది సరిగ్గా. డ్రెస్కి కూడా మ్యాచ్ అయింది. చాలా బాగుంది, నీకు బాగా సెట్ అయింది మనస్ఫూర్తిగా చెప్పింది Madhu. Thank you so much. Dress మా మావయ్య కొన్నాడు, నెక్లెస్ డాడీ చేయించారు. ఇంకా అమ్మమ్మ 2 డ్రెస్సులు కొంది తెలుసా, అవి ఇంకా బాగున్నాయి. నానమ్మ కూడా ఒక డ్రెస్ కొంది. ఈ పండక్కి మొత్తం 4 డ్రెస్సులు వచ్చాయి. ఇవి నీకు చూపించాలని ఇంటికి రాగానే నీ దగ్గరికి వచ్చాను. ఆగి మధు వైపు చూసింది. అవును, నీ డ్రెస్సులు చూపించవా నాకు? అప్పటి వరకు రవలి చెప్తుందంతా నవ్వుతూ వింటున్న మధు మొహం వెలవెలపోయింది. సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. అదేంటే మొహమలా పెట్టో, పెద్ద పండక్కి కూడా ఏం కొనలేదా? నువ్వెలా ఊరుకున్నావు? నీ ప్లేస్లో నేనుంటే అలిగి అన్నం మానేసి ఏడ్చి ఎంత గోల చేసేదాన్నో. అలా చేస్తేనే మనం అడిగినవన్నీ కొంటారు రహస్యంలా చెప్పింది రవలి. తను అలా చేస్తే ఇంట్లో ఎలా తిట్లు ఉంటాయన్నది తెలుసు కనుక నోరు మూసుకొని ఊరుకుంది మధు. కాసేపు అమ్మమ్మ వాళ్ళింటి విశేషాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది రవలి. చదవటానికి తీసిన పుస్తకాలన్నీ పక్కనే పడేసింది మధు. మనసంతా చిరాగ్గా విసుగ్గా అయిపోయింది రవలి రాకతో. ధనవంతుల జాబితాకి దగ్గరగా ఉండే రవలికి, మధ్యతరగతి కుటుంబాలకి అట్టడుగున ఉన్న మధుకి స్నేహం కుదరటమే విచిత్రం. కొత్తూరులో ఉన్న ఏకైక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్నారిద్దరు. చుట్టూ తన స్థాయికి సమానమైన వాళ్ళు చాలామంది ఉన్నా తనకన్నా అన్ని విధాలుగా తక్కువ స్థాయిలో ఉన్న మధుతో స్నేహం కుదుర్చుకుంది రవలి. మధు దగ్గర అయితే తన బ్యాగ్, బట్టలు, నగలు అన్నిటి గురించి ఎంతసేపైనా చెప్పచ్చు. తను అలా చెప్తున్నప్పుడు మధు కళ్ళు విప్పార్చుకుని వింటుంటే ఇష్టమైన షాప్లో 100 డ్రెస్సులు ఒకేసారి కొన్నంత ఆనందం కలుగుతుంది. కానీ మధు మనసులో రోజురోజుకి పెరిగిపోతున్న నిరాశ, నిస్సహాయత కనిపించలేదు రవలికి. కనిపించినా పెద్దగా పట్టించుకోదు. అవతలి వారి భావాలకి విలువ ఇచ్చే మనిషే కాదు. ఆ రోజు శుక్రవారం. హాయ్, రేపందరం పండగ డ్రెస్సులు వేసుకుందామా? ఉత్సాహంగా అనౌన్స్ చేసింది Meena. That's a good idea. Sankranti సంబరమంతా మన క్లాస్లోనే అయితే అందరికీ ఓకే కదా? మీనా ప్రతిపాదనను ఆమోదిస్తూ మరోసారి అడిగింది లత. అంతా ఏకగ్రీవంగా సరే అనేశారు. ఏదో పోగొట్టుకున్నట్టుగా దిగాలుగా కాలీడ్చుకుంటూ వస్తున్న మధును చూసి దగ్గరికెళ్ళింది మధు వాళ్ళ అమ్మ సుమతి. ప్రీఫైనల్ రిజల్ట్ ఇచ్చారా? ఇచ్చారమ్మా. మంచి గ్రేడ్ రాలేదా? టాపర్ ఎవరు? ఇంకెవరు, రవలినే. టాప్ 5లో కూడా లేను. మధు కళ్ళల్లోకి నీళ్ళొచ్చేశాయి. పోనీలే, బాగా కష్టపడి ఫైనల్లో మంచి మార్కులు తెచ్చుకుందు, ఓదార్చింది కూతుర్ని. అది కాదమ్మా, రేపు శనివారం కదా, అందరం కొత్త డ్రెస్సులు వేసుకునే వెళ్ళాలి. పాతవి వేసుకుంటే నన్ను చూసి నవ్వుతారు. ఈసారి ఏం చెప్పి ఓదార్చాలో తెలియలేదు సుమతికి.
మళ్ళీ పండక్కి వాళ్ళందరికన్నా మంచి డ్రెస్ కొంటాను కదమ్మా అంటూ లోపలికి వచ్చాడు మోహన్. మళ్ళీ సంవత్సరం నేను కాలేజీలో ఉండను కదా, ఈ క్షణం గడిచిపోవడానికి ఏదో ఒకటి చెప్పకండి కోపంగా అరిచేసి బుక్స్ తీసుకొని మేడ మీదకెళ్ళింది. కూతురికి బంగారు నగలు ఎలాగో కొనలేను, కనీసం ఈ చిన్న సరదా కూడా తీర్చలేకపోయాను నిట్టూర్చి ఊరుకున్నాడు మోహన్. నీలాకాశం వంక శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది మధు చాలాసేపు. అమ్మ అన్నిటికీ దేవుడు దేవుడు అంటుంది కానీ దేవుడనేవాడు నిజంగానే ఉంటే మరీ ఇంత అన్యాయమా? చదువు, ఆస్తి, అందము అన్నీ ఒకరికే ఎందుకు ఇచ్చేస్తాడు? అసలు అదేం సమానత్వం? దాదాపు గంటసేపు అలానే ఉండిపోయింది. చుట్టూ కొండల్ని, వరుస క్రమంలో ఎగురుతున్న పక్షుల్ని చూస్తూ తల్లిదండ్రుల మీద అనవసరంగా అరిచేసినందుకు బాధపడింది. కష్టపడి చదివిస్తున్నారు తన కోసం, ఎక్కువే కష్టపడుతున్నారు అంటూ బుక్స్ ఓపెన్ చేసింది. తన కొత్త డ్రెస్ వేసుకోకుండా వెళ్ళటం కారణం తెలిసి కూడా రవలి ఒకటికి రెండుసార్లు అడగటం, అదేదో పెద్ద బ్రేకింగ్ న్యూస్లా అందరికీ చెప్పటం అవసరమా అని శనివారం ఇంట్లోనే ఉండిపోయింది మధు. అయినా రవలి ఊరుకోలేదు. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు డ్రెస్ గురించి, మధు గురించి కామెంట్ చేస్తూనే ఉంది. మధు మరింత కుచించుకుపోయింది. ఆ సంవత్సరమంతా అలానే గడిచిపోయింది. ఇంటర్ తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకొని మంచి ర్యాంక్ రావడంతో రవలి బీటెక్లో జాయిన్ అయ్యింది హైదరాబాద్లో. మధుకి అనుకున్న ర్యాంక్ రాక డిగ్రీలో జాయిన్ అయింది పక్క ఊరిలో. అలా అయినా కూడా రవలి పూర్తిగా వదలలేదు మధుని. హైదరాబాద్ విషయాలు, కాలేజీ, ఫ్రెండ్స్, జాబ్ ఆఫర్స్ గురించి సెలవులకు వచ్చినప్పుడల్లా మధు తలంతా నింపేస్తూ ఉండేది. రవలిపైన అసూయ అలా అలా పెరిగిపోతుంది తనకు తెలియకుండా. ఆ అసూయ తన అందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని హరించేస్తుంది. అప్పటికీ అలా ఆలోచించకూడదని సుమతి చాలాసార్లు చెప్పింది. కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెబుతుందన్నట్టు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో మంచి సంబంధం వచ్చిందని పెళ్లి చేసేయటంతో మ్యారీడ్ లైఫ్లో పడి బిజీ అయిపోయింది రవలి. ఇంతకు ముందులా గంటలు గంటలు మధు ఇంటికి వెళ్ళటం కుదరటం లేదు. అజయ్, అతని జాబ్, వాళ్ళ ఆస్తులు, పెళ్లి ధూమ్ధామ్గా జరగటం అన్నీ వరుసపెట్టి చెప్పేయాలని ఎన్నోసార్లు ఫోన్ చేసినా మధు తీయలేదు. అవన్నీ విని తనలో అసూయకి మరింత ఆజ్యం పోసుకోవటం ఎందుకు అనుకుంది మధు. రవలి సంభ్రమంగా వినిపించిన గొంతుకు ఉలిక్కిపడి తల తిప్పింది. ఎదురుగా మధు. దాదాపు 7-8 ఏళ్ళయింది చూసి. అన్నాళ్ళ తర్వాత పాత స్నేహితురాలు సడన్గా కనిపించడమే విచిత్రంగా ఉంటే, ఎప్పుడూ తనని తప్పుకొని తిరిగే మధు తనంతట తానే వచ్చి పలకరించడం ఇంకా విచిత్రంగా అనిపించింది. హాయ్, ఎలా ఉన్నావు? నువ్వేంటిక్కడ? ఆశ్చర్యంగా అడిగింది రవలి. అది అజయ్ వాళ్ళ కంపెనీ ఇస్తున్న ట్రీట్. అక్కడికి తనెలా అనుకుంటుంది రవలి. మధు సమాధానం చెప్పేలాగా వచ్చాడు అజయ్. ఇంట్రడ్యూస్ చేయలేదు కదా, నా వైఫ్ రవలి అంటూ పరిచయం చేశాడు మధుకి. రవలి కళ్ళప్పగించి చూస్తుంది అలానే అర్థం కానట్టు. మధుమిత నా కొలీగ్ కమ్ ఫ్రెండ్ అంటూ రవలికి మధుని ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు అజయ్.
తల తిరిగింది రవలీకి. ఎంసెట్లో మంచి ర్యాంక్ కూడా రాని మధు అంత పెద్ద కంపెనీలో వర్క్ చేస్తుందా? మేం కాలేజ్ మేట్స్ నవ్వుతూ చెప్తున్న మధు మొహంలో ఇది వెరకప్పుడు కనిపించినంత ఆత్మవిశ్వాసం. ఇది ఎలా సాధ్యం? రవలీలో మారుతున్న హావభావాలు తన విజయానికి గుర్తుల్లా కనిపిస్తున్నాయి మధుకి. ఓ that's nice, అయితే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం అంటూ విశాల్ ఒకసారి రా అంటూ అజయ్ ఎవరినో పిలిచాడు. ఏంట్రా అంటూ మంచి డ్రెస్ కోడ్తో ఉన్న మరొకతను వచ్చాడు. అక్కడంత అరేంజ్మెంట్ చేయలేక చస్తుంటే ఏంటిక్కడ మీటింగ్ హడావుడిగా అడిగాడు. మీట్ my husband Vishal సూటిగా రవలి కళ్ళల్లోకి చూసింది మధు. వరుసగా తగిలిన షాక్స్కి అయోమయంగా ఉంది రవలికి. ఇదే కదా తను కోరుకున్నది అనుకున్నట్టు పార్టీ అయ్యే వరకు రవలిని అబ్జర్వ్ చేస్తుంది మధు. అనుకున్నట్టే ఉదయానికల్లా మధు వివరాలన్నీ సేకరించింది అజయ్ ద్వారా. అకౌంట్స్ మీదున్న ఇంట్రెస్ట్తో కామర్స్తో డిగ్రీ చేసి తర్వాత ఎంబీఏ చేసిందట. తర్వాత ఏదో సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకొని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అజయ్ పరిచయమై వాళ్ళ కంపెనీలో రిఫర్ చేశాడంట. 1 ఇయర్కి జాబ్ పర్మనెంట్ అయ్యింది. అదే టీంలో వర్క్ చేస్తున్న విశాల్తో పెళ్ళై 3 సంవత్సరాలు అయ్యింది. రవలి మనసంతా ఏదో తెలియని అసంతృప్తి. ఆదివారం ఉదయాన్నే ఇంటి ముందు దిగిన రవలిని చూసి అంతలా ఆశ్చర్యపోలేదు మధు. Welcome welcome నవ్వుతూ ఆహ్వానించింది. ఓ పెద్ద అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, తమలా ఇండిపెండెన్స్ హౌస్ కాదు. అబ్బా, లివింగ్ ఏరియా చాలా తక్కువ. నువ్వు మా ఇల్లు చూసి షాక్ అవుతావు. 3 ఫ్లోర్లు డూప్లెక్స్. వెయిట్ వెయిట్ మధ్యలోనే ఆపింది మధు. అది నీ సొంతమేనా? అంటే అద్దె ఇల్లును మా ఇల్లు అనుకుంటున్నావా? నేననేది అది కాదు. ఇల్లు అంకుల్ కట్టించి ఇచ్చారా లేకుంటే అజయ్ కొన్నాడా? అజయ్ కొన్నాడు. మరప్పుడు పూర్తిగా నీదెలా అవుతుంది? ఇది నా ఇల్లు. I mean నేను విశాల్ జాయింట్ లోన్ పెట్టి తీసుకున్నాం. మొదలైందా వాదన అంటూ బెడ్రూమ్ నుండి బయటకు వచ్చింది సుమతి. బాగున్నారా ఆంటీ పలకరించింది రవలి. నేనేం మొదలు పెట్టలేదమ్మా, అది రాగానే స్టార్ట్ చేసింది. చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది కదా కళ్ళెగరేసి నవ్వింది. నేను మామూలుగానే అన్నా ఆంటీ, మీ కూతురే నా ఇల్లు నాది కాదంటుంది ఉక్రోషంగా అంది రవలి. సరే కాఫీ తెస్తా లోపలికెళ్ళింది ఆవిడ. అయినా అజయ్ రెఫరెన్స్తోనే నీకు జాబ్ వచ్చిందంట కదా. రెఫరెన్స్ ఇచ్చేవాళ్ళు 100 మంది ఉంటారు, కానీ వచ్చిన జాబ్ని నిలబెట్టుకునే వాళ్ళు ఎంతమందో అజయ్ని అడగలేదా? మధు అసలు తగ్గలేదు. నాకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదులే, ఆ జీతం కోసం రోజంతా వాళ్ళు చెప్పిన దానికి తల ఊపాలా? మరెందుకు చదువుకున్నావు? పెళ్ళికి క్వాలిఫికేషనా? అలా అర్ధగంట సేపు వాదించుకున్నాక అర్థమైపోయింది రవలికి ఇక మధుతో నెగ్గలేనని. కాలేజీలో చదువుతున్నప్పుడు మధు కాదు, అన్నిటికీ ప్రిపేర్ అయినట్టు సమాధానాలు రెడీగా ఉన్నాయి. అప్పుడు నోటి నుండి మాటే బయటకు వచ్చేది కాదు. ఏదైతేనేం ఇక రవలికి మధు ఇంటికి రావాల్సిన అవసరం, వచ్చే ఓపిక రెండూ లేవు.
మధు ఇప్పుడు గంగురద్దులా తను చెప్పినన్నిటికీ తల ఊపదు. అయినా అది కష్టపడి అన్నీ కొనుక్కోవాలి. తనకేం అడగడం ఆలస్యం, తండ్రి అజయ్ చేతిలో పెడతారు. గర్వంగా నవ్వుకుంది. కాసేపు అయ్యాక అజయ్ రావటంతో బయలుదేరింది. Thank you so much Ravali, మనస్ఫూర్తిగా చెప్పింది మధు. పిలవకపోయినా మీ ఇంటికి వచ్చినందుకా? కాదు, నువ్వు ప్రతిసారి నన్ను మా కుటుంబ స్థాయిని నీతో పోల్చి తక్కువ చేసినందుకే నాలో అసూయ పెరిగింది. ఏదో చేయాలన్న కోపం కసి ఎక్కువయ్యాయి. లేకుంటే యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నేను ఇంత సాధించగలిగేదాన్నా? అసూయతో సాధించావా? అవును, మా అమ్మ నాన్నల కన్నా నీ మాటలే నన్ను ఎక్కువగా ప్రోత్సహించాయి. నేను తలుచుకున్నప్పుడల్లా రెట్టింపు కష్టపడ్డాను. రవళి మైండ్ బ్లాక్ అయింది. అసూయతో ఇంత చేసిందా? మరేం మాట్లాడకుండా కారెక్కింది. ఇంకా చాలు మధు అంది సుమతి. ఈ అసూయ ఈర్ష్య మనిషి పతనం చేస్తాయి. తనేదో చేసింది, నువ్వు రిటర్న్ చేసేసావు, ఇంక వదిలే హెచ్చరించింది. తన జాబ్ చేయటం లేదని, సంపాదన లేదని తక్కువ చేయకు.
లేదమ్మా, ప్రశాంతంగా నవ్వింది మధుమిత. తనని తక్కువ చేయాలని నాకెప్పుడూ లేదు. నేను నీతో సమానం అని మాత్రమే చెప్పాలనుకున్నా. తను తన కుటుంబం తప్ప మిగిలిన వాళ్ళందరూ అధములు అన్న భావన వదిలేయాలని అలా మాట్లాడా. ఎవరినైనా తక్కువ చేసి బాధపెట్టే హక్కు తనకు లేదుగా.
అయితే నీ సక్సెస్కి కారణం మేమెవరం కాదు, రవలి అన్నమాట అంది సుమతి. అది మాత్రం నిజమమ్మా. నవ్వుకుంటూ తల్లి భుజాల చుట్టూ చేతులేసి లోపలికి నడిచింది మధు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.